లక్ష్మీ అమ్మవారి పూజలు అనగానే ప్రతి ఒక్కరికి మైండ్లో ఏం ఫిక్స్ అవుతుందంటే, అమ్మవారి పూజ బాగా చేస్తే తొందరగా మనం ధనవంతులం అయిపోతాం. ఇది ఒక చిన్న కోరికని చెప్పాలా ఇంకేం చెప్పాలో నాకు అర్థం కావడం లేదండి. కానీ ప్రతి ఒక్కరూ ఇలాంటి భావాన్ని మనసులో పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఎక్కువగా చాలామంది చూస్తూ ఉంటాను, ఇలానే అనుకుంటారు, లక్ష్మీదేవికి బాగా పూజలు చేయాలి, లక్ష్మీ అమ్మవారు ఇంట్లో కొలువై ఉండాలి అని. కానీ అమ్మవారు ఇంట్లో కొలువు అవ్వడం మంచిదేనండి. అష్టైశ్వర్యాలతో మనం ఉండాలంటే అది కూడా చాలా మంచిదే. కానీ కేవలము డబ్బు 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 మాత్రమే కాదండి, ఇక్కడ సుఖం, శాంతి, ఆరోగ్యం, ఆనందం, కుటుంబం అంతా కలిసిమెలిసి ఉండడం, ప్రతి ఒక్కరితో సరదాగా గడపడం, ఇవన్నీ కూడా అష్టైశ్వర్యాల్లో భాగమేనండి. ఎంతవరకు డబ్బు మాత్రమే కాదు, ఇందులోనే భాగంగా ఆరోగ్యం కూడా మెయిన్. ఆరోగ్యం, మనం ఆరోగ్యంగా ఉన్నామంటే ఏ పని చేసినా చలాకీగా సంతోషంగా చేయగలుగుతాం. ఆరోగ్యం బాగోలేదనుకోండి, పూజ చేసుకునే టైంలో కూడా ఏదో కొంచెం అంటే ఈ పూజ తొందరగా అయిపోతే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. లేదంటే ప్రసాదాలు చేయడానికి కొంచెం ఓపిక తక్కువ, కానీ చేయకపోతే ఏమైపోతుందో అనే భయం. ఇలాంటి భయంతో పూజలు చేయడం మానేయండి. ఎప్పుడు దేవుడి దగ్గర భయం అనేది ఉండకూడదు, భక్తి భావం మాత్రమే ఉండాలి.